అందరికీ నమస్కారము నేను పదిహేడవ వార్డు కౌన్సిలరు శుక్రవారం రోజు ఒక విషయంలో కొంతమంది మా బంధువులు నా మీద కొన్ని ఆరోపణలు చేయనారు దాని మీద వివరణ ఇస్తూ చిన్న ఈ ఛానల్ ద్వారా తెలియ ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ వీడియో క్లిప్ ద్వారా తెలియజేయాలని చెప్పి ఈ వీడియో చేసి పంపించినాను ప్రస్తుతం నా మీద కేసులు ఉన్నాయి కాబట్టి నేను అక్కడ వచ్చి ఎవరిని ఇచ్చే స్థితిలో లేదు కాబట్టి ఈ వీడియోని పంపిస్తా ఉన్నాను యాక్చువల్గా ఆరోపణ చేసిన వ్యక్తి వచ్చి మా వదిన గారే మా అత్త మా అత్త కొడుకు అయిన సన్న వాళ్ళ వాళ్ళ భార్య ఆమె వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు ఆ లవ్ మ్యారేజ్ కూడా నేను బాధ్యుడే ఆ లవ్ మ్యారేజ్కి వాళ్ళిద్దరికీ లవ్ మ్యారేజ్ చేసేదాంట్లు కూడా నేను ఒక వ్యక్తినే వాళ్ళ లవ్ మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ వాళ్ళకి ఇద్దరు బిడ్డలు మొత్తం ముగ్గురు బిడ్డలు ఇద్దరు కొడుకులు కూతురు ఆ తర్వాత ఆమె ఆయనకు ఒక రెండు సంవత్సరాల తర్వాత బిఫోర్ టూ టూ ఇయర్స్ ముందు స్టమక్ క్యాన్సర్ వచ్చింది ఆ స్టమక్ క్యాన్సర్ వచ్చిన తర్వాత ఆయనకి ఆర్థికంగా నేను నా ఏటీఎం కార్డుని ఇచ్చేసాను చూపించుకోమమ్మా చూపించుకున్న తర్వాత బాగైన తర్వాత కాలువంటే మళ్ళీ ఎత్తుందాము అని చెప్పి కానీ ఆయన దురదృష్టవ ఆయన మరణించినాడు ఆయనకి బ్లడ్ క్యా స్టమక్ క్యాన్సర్ టైంలో నేను ఎలాంటి సహకారం అందించాను ఏమని చెప్పి జమాత్ సాథీలకు అందరికీ తెలుసు ఆయన నాలుగు నెలల జమాత్ సాతి సంవత్సరానికి ఒకసారి నాలుగు నలభై రోజులు పోతాడు నెలలో మూడు రోజులు పోతాడు అలాంటి సమయంలో కూడా మేము ఆయన ఆమె మా మరింది మేము గౌరవంగానే చూసుకున్నాము కానీ ఆమె ఈరోజు నా మీద ఈ ఆరోపణలు చేయడం నాకే బాగా అనిపిస్తూ ఉంది దీని వివరణ ఇస్తుంది నేను ఈ వీడియో చేస్తున్నాను ఆయన ఆయన క్యాన్సర్ ఆయన మరణి ఆయన మరణించే ముందు ఆయనకి నాకు చిన్న సన్నివేశం జరిగింది ఆయన వచ్చిందనే నేను ఇంకా మరణించి తద్దేమో నా కొడుకుల్ని ఇద్దరిని మదరసాలు చేపించేసి నా నా కూతురికి పెళ్లి బాధ్యత నువ్వు చేసే బా నా ఈ విషయం నా మా పట్ల సహకరించు అని చెప్పి ఆయన మరణిస్తూ నేను ఆయనకు ఇచ్చినాను సర్లే మామ అని చెప్పి అదేవిధంగా నేను ఆయన నాకు యాభై గ్రాముల బంగారం ఇచ్చింది వాస్తవమే ఆ పాపకి భోజనం ఖర్చులు నేను పెట్టి చేస్తానని చెప్పి మాట ఇచ్చినాను ఆ మాట కట్టుబడి ఈ సన్నివేశాలు అంతా జరుగుతూ ఉన్నాయి మా వదీన గారు ఆయన ఆమె వాలంట్రీ కాకముందు ఆమె వదిన మా ముందు నా భార్య కూడా వాలంట్రీనే నాతో దరిదాపులు నా సచివాలయంలో పది మంది దాకా అందరూ లేడీస్ వాలంట్రీలే కానీ ఎవరు లేదు ఏది ఆమె ఈరోజు మా వదినే నా మీద దీన్ని ఆరోపణ చేయడం నాకు బాధ్యత ఇచ్చింది సరే ఉంది దానికే ఉంది ఆమె ఏదో మోజులో ఉంది ఇప్పుడు ఆమెకి మనం చెప్పే స్థితిలో లేము దయచేసి నేను పొలం నేరు మర్కజ్ జమాజ్ సాతిలకి తెలియజేస్తున్నాను కొద్దిగా మీరు హాసిం భాయ్ నవీద్ భై మామూలుగా సాధింపై అకన్పల్లి జంగిల్ పై మీరంతా కొద్దిగా ఈ విషయంలో తలదీర్చుకొని ఎవరో కొంతమంది నాకే ఈ విధంగానే చెప్పినారు మీ విధంగా యాడంటే అర్థ తిరుగుతూ ఉన్నారు ఏమో పెళ్ళి అయిపోయింది అని చెప్తా ఉన్నారు కొద్దిగా ఆ విషయం కొద్దిగా వివరించి ఆ పాప బాధ్యత ఏముంది కొద్దిగా చూడండి అని చెప్పి కొద్ది సార్లు చెప్పడంతో నేను కొద్దిగా ఇంట్రెస్టెడ్గా కొద్దిగా తీసుకున్న తర్వాత ఆమె ఒక సంవత్సరం ముందు వచ్చి ఇరవై ఆరు గ్రాములు బంగారం తీసుకుని పోయింది ఏదో వ్యాపారం చేసుకోవాలని అని చెప్పింది మళ్ళీ అమను పోయిందని ఇచ్చేసినాను మళ్ళీ రీసెంట్గా ఇప్పుడు ఒక టూ త్రీ మంత్స్ నుంచి చాలా ప్రలోభాలు పెడుతూ ఆ ఉండే బంగారం కూడా ఇచ్చేయాలని ఇవాళ అని చెప్పి ప్రలోభం పెట్టి ఇచ్చేద్దామని నేను అనుకున్నా కానీ మా మామకు నేను మాట కట్టుబడి ఉన్నాను కాబట్టి కొంతమంది జమాజ్ సాథీలతో నేను చెప్పినాను ఈ విధంగా మా మామ చెప్పినాను ఈ విధంగా ఆ పాపకు యాభై గ్రామాలు చేసి పెళ్ళి చేయిస్తాను మాట్లాడు ఎట్లా ఈమె మా వదిన ఏదైనా అడుగుతుంది ఏం చేయాలా ఏదో అని చెప్తే సరే మనం ఒకసారి దీని గురించి మాట్లాడి దాని విషయం చెప్తాము అని చెప్పి ఈ సంఘటన జరిగింది నేనేదో పెళ్ళిలో ఉంటే బలవంతంగా నన్ను అక్కడికి పిలిపించి మాన్యుటల్గా నా మీద ఆమెను రెచ్చగొట్టించి ఈ విధంగా కొంత కొంతమంది ఎవరో ఈయన మా వది నేను కలవని ఈ కార్యక్రమం చేస్తూ ఉంటారు సంతోషం దీనికోసం నేను న్యాయ చవ న్యాయపరంగా ఎటువంటి దానికైనా నేను కట్టుబడి ఉన్నాను వాళ్ళకి ఏం న్యాయం చేయాలో నేను చేస్తాను ఆమె పెళ్లి చేసుకుంటే కూడా నేను ఆమె విషయాల్లో నేను తెలదూసుకోను ఎందుకంటే నేను మా ఎన్న కూతురికి మాట ఇచ్చింది ఏది వీళ్ళకి నేను మాట ఇవ్వలేను కాబట్టి ఆ మాటకు నేను కట్టుబడి ఉన్నాను దయచేసి జమా సాథీలు ఇది అర్థం చేసుకోండి అలాగే మా మొహలాలోని మకా మకా జమా సాథీలకు ఒక చిన్న వినపము దయచేసి మా పెద్దయ్యం కానీ మా వంశమ్మ కానీ లేని కొన్ని ఆ రోజులు అంతా చేయద్దంటే అలాంటి వాళ్ళు కాదు ఒకటి అక్కడ ఇస్తమా జరుగుతుండే మా అన్న వల్ల ఆ ఇస్తిమా ఇస్తమా జరుగుతుంది కాబట్టి ఆమె ఈరోజు విలాసవంతమైన బతుకు బతుకుతా ఉంటే కూడా ఆమె నిలదీల్యా కానీ ఇక్కడ మనం మాటిచ్చినాం కాబట్టి ఆ సొత్తు దారిపోతుంది అనే ఒక చిన్న విషయంతో ఈ సబ్జెక్ట్ ఎత్తుకొని మాట్లాడాల్సింది వచ్చింది కాబట్టి జమా సాథీలు మీరు ఏముందో మా పెద్ద గారికి ఆ రోజు రాత్రి ఏం జరిగింది ఏమి ఎందుకు ఈ విషయం జరిగిందని తెలుసుకొని దాని ద్వారా ఏమైనా నాకు తప్పుకుంటే నేను వచ్చి దాని క్షమాపణ చెప్పడానికి రెడీ లేదు నేనేమైనా నేనేమైనా వాళ్ళ మీద మేమైనా నేను తప్పుగా వ్యవహరిస్తే కూడా నా మీద మీరు ఏమైనా చర్యలు తీసుకుంటారంటే కూడా నేను కట్టుబడి ఉన్నాను దయచేసి మమ్మల్ని ఈ విషయంలో మీరు సహకరించాలి కానీ ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి చిన్న మా మా జమా సాథీలైన కొంతమంది శిబు అంతా చిన్న విన్నపము నేను కొద్దిగా బయట ఉన్నాను వచ్చే పదహైదు పదహారు రోజులు అవుతుంది వచ్చిన తర్వాత కూడా ఆ మాట్లాడదాం ఇది కుటుంబ వ్యవహారంలో నన్ను నా మీద కొంతమంది శత్రువులు అదే పనిగా దీన్ని ప్రచారం చేస్తూ నన్ను రాజకీయంగా నా గౌరవం మీద కొద్దిగా దెబ్బ కొట్టాలంటే కొంతమంది చేస్తున్న ప్రయత్నం ఇది దేవుడు నాకు సమయం వచ్చినప్పుడు దాని గురించి నేను మళ్ళీ దాని గురించి నేను కూడా ముందుకు వచ్చి తెలియజేస్తాను ఇంకా రెండో విషయము పలం నేరు పిఎస్ వర్కర్ల గురించి నా మీద చేస్తా ఉన్న ఆరోపణల గురించి వివరణ ఇస్తా ఉన్నాను రెండు వేల ఇరవై రెండు తొమ్మిదో నెల రెండో తేదీన పవిత్రళీకృష్ణ గారి అధ్యక్షతన మీటింగ్ జరిగింది ఆ మీటింగ్లో పురపాలక సంబంధించి పద్నాలుగు మంది పిఎస్ నాన్ పిఎస్ వర్కర్లని తీసుకోవాలని చెప్పి తీర్మానం చేసినారు తీర్మానం చేసి సిఆర్ చేసినారు సిఆర్ పరంగా వాళ్ళ దగ్గర వర్క్ చేసుకున్నారు ఆ కరోనా టైంలో కూడా వాళ్ళు వర్క్ చేసినారు ఆ కరోనా టైంలో అప్పుడున్న మున్సిపల్ కమిషనర్ వాళ్ళు పోలీసులు వాళ్ళు ఏదో ఇబ్బంది ఉన్నారని చెప్పి మీ మీరు మున్సిపల్ వర్కర్లు అని చెప్పి ఐడెంటిటీ కార్డులు ఇష్యూ చేయమంటే ఆ ఐడెంటిటీ కార్డులు ఆయన ఇష్యూ చేయండి ఆ టైంలో వాళ్ళు చేయింది వాస్తవమే కానీ ఏమంటే రెండు రెండో చైర్మన్ తెచ్చింది దురదృష్టం ఫస్ట్ చైర్మన్ వర్కర్లు కావాలని పెట్టినాడు రెండో చైర్మన్ ఈ వర్కర్లు వద్దని చెప్పి ఆ ఫైల్ని ఆపించినాడు చిత్తూరు జిల్లాలో ఎన్ని మున్సిపాలిటీలు ఉన్నాయో అన్ని మున్సిపాలిటీలకి ఆ రోజు కలెక్టర్ గారు పిఎస్ వర్కర్ల బిల్లు శాంక్షన్ చేయనారు ఒక్క పలంనేరు మున్సిపాలిటీ ఫైల్ మాత్రము ఆపిచ్చినారు అది ఎవరి వల్ల అంటే మండి సుధా వల్లే ఎందుకంటే ఆ రోజు ఆయన ఎమ్మెల్యే గారిని ప్రలోభం పెట్టి ఈ ఫైల్ చేస్తే ఈ ఫైల్ వచ్చిందనే పాత చైర్మన్ సమక్షంలో జరిగింది అప్పుడే చేసుకోవాలా నాకు సంబంధం లేదు నా హయాంలో చేయకూడదు అని చెప్పి ఆయన ఆపేయింది వాస్తవం దీన్ని తెలిసి కూడా వాళ్ళు పద్నాలుగు మందిలో పదకొండు మంది గమన వీళ్ళు ముగ్గురు మాత్రము ప్రత్యేకంగా పదిహేడో వాడు కౌన్సిలర్ది ఏదైనా ఇష్యూస్ వస్తే ముందు ఆయన ఉంటారన్నమాట ముందు వాళ్ళు ఉండే వాళ్ళకి ఇన్ని లక్షలు ఇచ్చినాము వాళ్ళకి ఇన్ని లక్షలు ఇచ్చినాము అని దాంట్లో ఇద్దరు ఆల్రెడీ ఐపీ క్యాండిడేట్లు వాళ్ళకి ఆర్థికంగా సహకరిస్తూ ఉండేది నేను వాళ్ళు కూడా వచ్చి మేము ఇన్ని లక్షలు ఇచ్చినాము ఇన్ని లక్షలు ఇచ్చినాము అని చెప్పి చెప్పుకునే స్థితికి వచ్చినారు తీసుకోండి అప్పులకి డబ్బులు కడితే సార్ వాళ్ళు నన్ను విముక్తి చేస్తే సాలు మళ్ళీ నన్ను ఆడ ఎత్తుకొని నాకు ఇచ్చి వాళ్ళు వాళ్ళు లక్షలు ఇచ్చేది ఇది జరుగుతూ ఉండేది దీన్ని ఆసరాగా తీసుకొని ప్రస్తుతం ఉన్న మున్సిపల్ చైర్పర్సన్ మండీ సుధా గారు ప్రత్యేకంగా ఏదైనా ఇష్యూస్లో కానీ ఏదైనా మీటింగ్స్ వ్యవహారాల్లో కానీ ఏదైనా మీరు నేను పిలిపించి పిలిపించి బలవంతంగా నా మీద రోజుతా అనేది వాస్తవం ఇది కూడా మున్సిపల్ పార్టీలో ఉండే వాళ్ళకి మున్సిపల్ ఎందుకంటే ఆయన చైర్మన్ చేసిన మా హేమంత్ కుమార్ రెడ్డి వై వ్యవసాయ మార్కెట్ కమిటీ హేమంత్ కుమార్ రెడ్డి ఆయనే చెప్తున్నాడు ఈయన చైర్మన్ చేసి మేము తప్పు చేయను మన ఆయన అని చెప్పింది ఇది జరుగుతూ ఉండే విషయం